అంజలి
అని వస్తే నేను ఎందుకు ఇలా ఉంటానండి, చలి కాసుకుంటున్నానండి ఈ ముంతా తుఫాన్.
అగో నాన్న కూడా వచ్చాడు.
అండి మీరు ఎవరు అనుకుంటున్నారండి? బాయ్ అను
కాదు, ఇప్పుడు నైన్త్ మంత్ సిరీస్ చేస్తున్నాం కదా మనం.
అవునండి, గర్లే కావాలి, కానీ ఎందుకో బాయ్ అని అనిపిస్తుంది నాకు.
నాకైతే ఇష్టమే ఇద్దరు ట్విన్స్ పుట్టిన.
వాళ్ళు చిన్నవాళ్ళు, సెకండ్ వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళని అయితే అనుకుంటున్నాను.
చిన్న క్యాంపింగ్ వీడియోస్ అలాంటివి కూడా మనం ట్రై చెయ్యాలి.
హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి.
ఇగో ఇదో ఇగో చూసావా
పెట్టుకున్నా అది కూడా ఎప్పుడంటే వేడి నీళ్ళు కాచుకునేది ఓన్లీ సంక్రాంతి ఆ టైం ఫైవ్ వేరు. సో తప్పకుండా చూసేయండి మన ఛానల్లో ఉన్న.
అంజలి?
అండి
బయట ఏం చేస్తున్నావే?
చలిమంట అసలు
వావ్, నాకు తెలియకుండా నువ్వెప్పుడేసావే చలిమంట?
అనేది నాకు వస్తే నేను ఎందుకు ఇలా ఉంటానండి? మీరు వేసిందే ఇందాక ఎప్పుడో వేసెళ్ళారే, అదే నాలుగు పుల్లలు పెట్టి దాన్నే చలి కాసుకుంటున్నానండి. ఈ ముంతా తుఫాన్ ఏమో కానీ అది వచ్చి వెళ్ళిన తర్వాత నుండి అబ్బబ్బబ్బబ్బా ఏం చలి బాబోయ్.
అవునా? అగో నాన్న కూడా వచ్చాడు కింద, అందుకే మంట పెట్టుకున్నాం. ఇందాకే అనుకున్నావు నువ్వు వచ్చి ఇంకా తిట్టలేదే అని. నువ్వు కూడా వచ్చి చలిగా అక్కో. ఫస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వేసుకున్నాం కదా మనం.
అవును, లాస్ట్ ఇయర్ దీనికంటే బాగా వేసుకున్నామండి. ఈ ఇయరే చాలా తక్కువ అయిపోయింది చలిమంట. పుల్లలు కూడా ఎక్కువ సేకరించలా సేకరించలా మనం, చాలా బాధ అనిపిస్తుంది. లాస్ట్ టైం అయితే ఖచ్చితంగా డేకి టూ టైమ్స్ వేసుకునే వాళ్ళం, ప్రతిరోజు వేసుకోవాల్సిందే. ఈ టైం ఈ ఈ time I mean last year ఈ టైంలో అయితే సగం పైన పుల్లలు కూడా అయిపోయాయి.
ఏం చేస్తాం, తప్పదు కదే. చూద్దాం ఈసారి భోగికి ఎలా ఉంటుందో చూడాలి.
అవును, పుల్లలు కూడా ఎక్కువ తీసుకొని రాలా భోగికి. అందులో ఈ ఇయర్ మేము సిక్స్ మెంబర్స్ అవుతాము, చూడాలి.
కానీ బొగ్గులు మాత్రం భలే అయ్యాయే చూడు, ఎంత క్లారిటీగా కనపడుతుందో.
అవును అండి, మీరు ఎవరు అనుకుంటున్నారండి? బాయ్ అనుకుంటున్నారా, గర్ల్ అనుకుంటున్నారా?
నేనా, నాకు ఎప్పుడు ఆడపిల్ల అంటే ఇష్టం కాబట్టి ఆడపిల్లే.
అవునా, ఓకే.
కాదు, ఇప్పుడు నైన్త్ మంత్ సిరీస్ చేస్తున్నాం కదా మనం, మరి నువ్వెవరు అనుకుంటున్నావే?
అవునండి. నేనా గర్లే కావాలి, కానీ ఎందుకో బాయ్ అని అనిపిస్తుంది నాకు. సరే, ట్విన్స్ అయితే మీ ట్విన్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? అండ్ ఇంకొకటి, ట్విన్స్ పుడితే ఎలా ఫీల్ అవుతారు మీరు?
ఏముంటుంది నా అభిప్రాయం, నాకైతే ఇష్టమే ఇద్దరు ట్విన్స్ పుట్టిన. ట్విన్స్ అయితే అమ్మాయి అబ్బాయి అనుకుంటున్నా. మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా ఓకే, ఇద్దరు మగ పిల్లలు పుట్టినా ఓకే. చెప్పానా?
మీకే అండి సూపర్గా చెప్తారు. సరే, ట్విన్స్ లో పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని ఎలా తెలుస్తుంది మనకి, వీళ్ళు పెద్ద వీళ్ళు చిన్న అని?
అదే
నా అభిప్రాయం ప్రకారం అయితే నేనైతే ఫస్ట్ వచ్చిన వాళ్ళు చిన్న వాళ్ళు, సెకండ్ వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళని అయితే అనుకుంటున్నాను. మరి మీ మీరేమనుకుంటున్నారో చెప్పండి.
నా అభిప్రాయం ప్రకారం అయితే ఫస్ట్ వచ్చిన వాళ్ళని అయితే చిన్నవాళ్ళు అంటే రెండో వాళ్ళు అంటారు, సెకండ్ వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు అంటారు. కానీ కొంతమంది డాక్టర్లు ఏమో ముందు వచ్చిన వాళ్ళని పెద్దోళ్ళు, రెండో వచ్చిన రెండోసారి వచ్చిన వాళ్ళని రెండో వాళ్ళు, అది మనం లోపల నుండి చూసింది కాదు కదా ఎవరు పెద్ద ఎవరు చిన్న అనేది అంటున్నారు.
ఓకే.
కానీ మనకి మన కళ్ళెదుటుగా మన ముందు ఎవరైతే కనపడతారో వాళ్ళు చిన్న, సెకండ్ వచ్చేవాళ్ళు మనకి పెద్ద, మన ధర్మశాస్త్రం ప్రకారం, మన హిందూ ధర్మం ప్రకారం అయితే.
ఓకే.
ఈ సైన్సు డాక్టర్లు కంటే మన హిందూ ధర్మంలో అయితే ఇదే నాకు తెలిసి లెక్క అనుకుంటున్నా. ఈ చలిమంట ఏమో రావట్లా,
ఏంటి అసలు ఇప్పుడప్పుడే అవుతుందా?
దీన్ని కాలిస్తే ఏమవుతుంది?
ఎందుకండి పిచ్చి పనులు చేస్తారు?
ఓకే, ఎలా ఉంటుంది కాలిస్తే? సరే కానీ మనం షాపింగ్ చేసిన వీడియో కూడా పెట్టాలి యూట్యూబ్లో సరదాగా.
బారసాల టైంలో పెడదామండి అది.
ఓకే, ఈలో వీడియో చేయాలి, అది అదొక వీడియో చేద్దాం. అలాగే చిన్న చిన్న క్యాంపింగ్ వీడియోస్ అలాంటివి కూడా మనం ట్రై చేయాలి మన యూట్యూబ్ కోసం.
అవును, last last time last year అయితే ఈ టైంకి అయితే మేమైతే బోల్డ్ వీడియోస్ చేసాము, వంట వీడియోస్. కానీ ఇయర్ అస్సలు కుదరలేదు మాకు చేయటానికి కూడా. ఈ లైట్ చూసారా మీరు ఎప్పుడైనా? అసలు కీచైన్ లైట్ అంటారు, మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి.
ఇగో ఇది ఒక ఒక టైప్ ఆఫ్ లైట్, ఇది ఒకటి, రెండో స్టెప్పు, ఇది మూడో స్టెప్. ఇదేమో కార్ ఎక్కడైనా ఆగిపోయినా లేకపోతే మనం ఏదైనా ఫారెస్ట్లో తప్పిపోయినా సిగ్నల్స్ కోసం అనమాట. ఇంకోటి బ్లింకింగ్ లైట్ కాబట్టి దీనివల్ల మనకి ఎటువంటి ప్రమాదం కూడా ఎక్కడి నుంచి రాదు. ఇగో ఇలా బ్లింక్ అవుతూ ఉంటుంది చూడు, ఇగో చూసావా, ఇగో నేను వేసుకున్నా ఇలా బ్లింక్ అవుతూ ఉంటా, ఎక్కడైనా చీకట్లో ఉన్నా మనం కనపడతాం. ఇది ఛార్జింగ్ కూడా మనకి సిక్స్ అవర్స్ అయితే వస్తుంది. అలాగే ఈ లైట్ ఆపుకున్నాక ఇగో ఇప్పుడు దీంట్లో పెట్టి చూపిద్దాం. ఈ లైట్ ఆపుకున్నాక ఇక్కడ మనకు వచ్చేసి ఒక స్టాండ్ ఇచ్చారు. ఇక ఇక్కడ ఏదో మ్యాగ్నెట్ ఏదో ఇచ్చాడు, యూఎస్బి ఒకటి ఇచ్చాడు, ఇగో టైప్ సి ఛార్జింగ్ పెట్టేది ఒకటి ఇచ్చారు. ఇటు పక్కేమో పవర్ బటన్ ఉంది, ఇక్కడేమో కీ చైన్. ఇగో చూసావా, కీ చైన్ లాగా. ఇదేమో ఓపెనర్, మందు తాగే వాళ్ళకి మందు సీసాలు ఓపెన్ చేసుకోవడానికి, కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళకి, ఫారెస్ట్లో ఎంజాయ్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది ఓపెనర్. ఇంకేముంది, ఇది ఇలా అమ్మో లైట్.
మనకైతే చాలా యూజ్ అయింది కదా.
మన వీడియోస్కి అయితే మనకి ఇది సూపర్ యూజ్ అయింది. ఇక నేను ఎలా కనపడుతున్నా? బాగా ఉన్నానా? అందం అంతా నాలోనే ఉందా, నీలో ఉందా?
సూపర్.
ఏయ్
ఆ లైట్ ఆఫ్ చేయండి, చేయి మీద పడుతుంది జాగ్రత్త.
లైట్ ఆఫ్నా? ఫోటో కొడతావా?
ఓ my God,
బాగుంది కదా, సినిమాల్లో చూపించినట్టుందా?
బాగుంది.
మనం కూడా
మాకైతే మంచి అయితే సూపర్గా పడుతుందండి, మీ కెమెరాలో తెలియట్లేదు. విడిగా అయితే అసలు అమ్మో ఈ సంవత్సరం అయితే మాకు ఏమంటారు సంక్రాంతికి, I mean Bhogi టైంకి అయితే చాలా చల్లగా ఉంటుందేమో అనిపిస్తుంది ఈసారి సంక్రాంతికి అయితే. చూడాలి మరి. మీరు ఇంతేనా? చలికాలం కదా, పుల్లలు ఇలా మంట వేసుకుంటూ ఉంటారా, చలిగా చలి కాచుకుంటూ ఉంటారా? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ సంవత్సరం మేము పుల్లలు అయితే ఎక్కువగా తీసి దగ్గర పెట్టలేదు, అదే కొంచెం బాధగా ఉంది.
నీకు ఒకటి తెలుసా, మా చిన్న మా చిన్నప్పుడైతే మేము ఇలా కట్టెల పొయ్యి మీద కాగులో నీళ్లు పెట్టుకొని పెట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళు.
చెప్పండి.
మీరు మీ పుట్టింట్లో అంతే ఉండేవాళ్ళ?
మేమా హీటరేనండి ఎక్కువ, హీటర్ ఎక్కువగా శాతం అయితే హీటరే. మేము కాలనీ అని అలా ఉండేవాళ్ళము. అక్కడైతే ఇలా పుల్లలు పెట్టుకొని అలా స్టవ్ లాగా చేసుకొని నీట్గా మంట పెట్టుకుని, అది కూడా ఎప్పుడంటే వేడి నీళ్ళు కాచుకునేది ఓన్లీ సంక్రాంతి ఆ టైంలోనే. ఆ టైంలో చక్రాలు చేసుకోవడం ఇలా కూడా చేసుకునే వాళ్ళము. మీరు?
మాకు మా నాన్న చేసేవాళ్ళు. అదే మీ మావయ్య గారు మన ఇంట్లో పిండి వంటలన్నా, అరిసెలన్నా, చక్రాలన్నా, లేకపోతే కజ్జికాయలంటే అమ్మ చేసేది బాగా, లేకపోతే ఆవకాయ కారం పెట్టాలి, ఇవన్నీ నానే కదే. ఇవి మన పెళ్ళయ్యాక కూడా నానే, నువ్వు చూసావుగా. ఈసారి అరిసెల వీడియో కూడా మనం పెట్టాలి, నాన్న పాకం పట్టేది.
లాస్ట్ టైం పెట్టామండి.
అది మంచిగా రాలేదు.
లేదు, లాస్ట్ టైం మన ఛానల్లో పెట్టాము, చెక్ చేసేయండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్ ఉంటే. I think so ఈ ఇయర్ మనము అరిసెలు చేయటానికి అవ్వదు అనుకుంటా, ఎందుకంటే కొంచెం డెలివరీ హడావిడిలో ఉంటాము. ట్వంటీ వన్ డేస్ అని, లెవెన్ డేస్ అని స్నానాలని ఇక అక్కడే సరిపోతుంది. ఈ ఇయర్ కూడా చూడాలి మరి ఏం చేసుకుంటాము భోగి అని. కానీ ఫస్ట్ ఇయర్ కదా, అది కూడా న్యూ ఇయర్ స్టార్టింగ్ ఇయర్లోనే మాకు baby boy or baby girl new baby అనేది ఉంటుంది ఉంటుంది కదా మా ఇంట్లో.
new baby.
సో దానివల్లైనా కొంచెం ఓపిక తెచ్చుకొని మేమైతే చేసేసుకోవాలి ఫంక్షన్, I mean festival అనేది. ఇగోండి.
కానీ మంట ఆగిపోయినా కూడా యమ వేడుందే.
చచ్చిందాక పొగ వాసన. మంట వస్తే బాగుండేది కాసేపు. అంజలి, ఈరోజు వంట వీడియో ఉంది కదా, అది వంట ఉంది కదా, మనం వంట కూడా వీడియోలో పెడితే ఈరోజు చేసుకున్న రసం, ఇంకేం చేసాం,
ఏండి? అవునండి. చామదుంపల ఫ్రై స్పెషల్.
నాకెంతో ఇష్టమైన చామదుంపల ఫ్రై ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఎలా చేసామో మనం మన యూట్యూబర్స్.
అవును, మేమైతే ఈ రోజు అయితే కొత్తగా ట్రై చేసామండి చామదుంపల ఫ్రై అయితే ట్రై చేసాము. వీడియో తీయటానికి మేము ముందుకైతే తీసుకొచ్చేస్తాము వీడియో అయితే చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే దాంట్లో కొన్ని పౌడర్స్ యూస్ చేశాను, అవన్నీ ఇంట్లో నాకు నేనుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్సే. బాగుంది, సో ట్రై చేయండి మీరు. మేమైతే వీడియో పెట్టేస్తాము ఖచ్చితంగా. ఈ చల్ల చల్లని వేళలో వేడి వేడి టమాటా రసంలో చామదుంపల ఫ్రై వేసుకొని తింటే ఉందండి, అబ్బబ్బబ్బబ్బా సూపర్ ఉంది. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అందరూ చేసే చామదుంపల ఫ్రై వేరు, నేను చేసిన చామదుంపల ఫ్రై వేరు. సో తప్పకుండా చూసేయండి మన ఛానల్లో ఉన్న చామదుంపల ఫ్రై. అండ్ ఇలానే ఇంకొక రెసిపీ కావాలి చామదుంపల ఫ్రై మీద అంటే పులుసు కూడా ఉంది, అది కూడా చెక్ చేసేయండి. అదైతే మనమైతే డైరెక్ట్గా కట్ల పొయ్యి మీద ట్రై చేసాం కదండి.
అవునే, కానీ చాలా సేపు పట్టింది, ఫోర్ అవర్స్ పట్టింది కట్టెల పొయ్యి మీద.
అవును, చాలా అంటే చాలా టైం పట్టింది, కానీ సక్సెస్ఫుల్గా ట్రై చేసాము. మా